నమస్కారం అండి. ఇది విక్రమాదిత్యుని కాలంలో మణిపురం అనే గ్రామంలో జరిగిన సంఘటన. ఉజ్జయిని రాజ్యాన్ని ఒకప్పుడు విక్రమాదిత్యుడు అనే మహారాజు పరిపాలించేవాట. అయితే విక్రమాదిత్యుడు చాలా పరాక్రమవంతుడు, అంతేకాదు న్యాయధర్మశీలి. అతని రాజ్యంలోనికి ఎవరు వచ్చినా సరే వాళ్ళకి కానుకలతో సత్కరించడం, ఊరిలో లేదా వారి యొక్క గ్రామాల్లో ఉండే వింతలు విశేషాలు తెలుసుకోవడం అతని యొక్క ఆనవాయితీ. అలా ఎవరైనా వింతలు విశేషాలు చెప్తే వాళ్ళని ఘనంగా సత్కరించేవాడట. ఒకరోజు నాడు ఒక వృద్ధ బ్రాహ్మణుడు విక్రమాదిత్యుడు కొలువు తీరి ఉండగా వచ్చాట. అప్పుడు విక్రమార్కుడు అడిగేట, బ్రాహ్మణోత్తమ, మీ గ్రామంలో ఏమి వింత ఉందో చెప్పండి అన్నట్ట. అప్పుడు బ్రాహ్మణోత్తముడు, మహారాజా, మా ఊర్లో అలా వింత ఉంది. అదేంటంటే మా ఊరికి చివరగా ఒక కాళికాలయం ఉంది. ఆ కాళికాలయం పక్కన ఒక పెద్ద కోనేరు ఉంది. ఆ కోనేరులో ఒక సూర్యస్తంభం ఉంది. ఆ సూర్యస్తంభం సూర్యోదయానికి నీటిపైకి వస్తుంది. మిట్ట మధ్యాహ్నం అయ్యేసరికి అంతు తెలియకుండా పెరిగిపోతుంది. అలా సూర్యాస్తమయం అయ్యేసరికి అది దిగిపోతుంది. అసలు అది కొన్ని ఏండ్లుగా జరుగుతుందండి. దీనివలన మా గ్రామంలో వర్షాలు లేవు, పాడి పంటలు లేక ప్రజలు అల్లాడిపోతున్నాం మహారాజా అని బ్రాహ్మణోత్తముడు ఆవేదనతో చెప్పేట. రాజు ఆ బ్రాహ్మణ్ణి తగు విధంగా సత్కరించి పంపించాడు. ఆ రోజు సాయంత్రం ఎవరికీ చెప్పకుండా మహారాజు గుర్రం ఎక్కి ఆ మణిపుర గ్రామానికి చేరుకున్నాడు. చీకటి పడే వేళకి కాళికాలయంలో తలదాచుకొని మరుసటి రోజు లేచి ఆ కోనేరు దగ్గరికి వెళ్ళి సూర్యోదయం కోసం ఎదురు చూస్తున్నాడు. ఇంతలో సూర్యుడు ఉదయిస్తుండగా ఆ స్తంభం మెల్లమెల్లగా నీటిపైకి వచ్చింది. అటుగా పోతున్న కొందరు విక్రమాదిత్యుడిని తెలియక, ఏ కొత్తవాడిలా ఉన్నావు, ఆ సూర్యస్తంభం అదిగో పైకి వస్తుంది, దాని యొక్క వేడికి నువ్వు కాలిపోతావు, కాబట్టి ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపో అని చెప్పారట. కానీ ఆ మాటలు వినకుండా ఆ చెరువు ప్రక్కనే నిల్చున్నాడు. ఆ సూర్యస్తంభం రాను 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 దాని యొక్క వెలుగు అమాంతంగా పెరిగిపోతుందట. ఇంతలో కొంత దూరం ఆ సూర్యస్తంభం పెరిగేసరికి వెంటనే ఒక్క ఎగురు ఎగిరి ఆ స్తంభం మీద కూర్చున్నాడు. అలా స్తంభం మిట్ట మధ్యాహ్నం అయ్యేసరికి అలా పెరుగుతూ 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 అది ఇంచుమించుగా చాలా పైకి వెళ్ళింది. అక్కడ చూస్తున్న వారంతా, అయ్యో వీడెవడో పిచ్చివాళ్ళ ఉన్నాడు, వీడు చనిపోయే ఉంటాడు అని భావించారు. కానీ విక్రమార్కుడు సూర్యభగవానుడు ఉపాసకుడు, తిన్నగా సూర్యమండలానికి చేరుకున్నాడు. సూర్యభగవాను ఉపాసకుడు కదా, అందువల్ల సూర్యభగవాను వేడి ఏమీ చేయలేదు విక్రమార్కునికి. అప్పుడు విక్రమార్కుడు స్తంభం దిగి సూర్యభగవానికి నమస్కరించి మణిపుర గ్రామ ప్రజలందరూ కూడా ఎలా బాధపడుతున్నారో ఆ కష్టాలను వివరించాడు సూర్యభగవానికి విక్రమార్కుడు.
విక్రమార్కుని సాహసానికి సూర్యభగవాను సంతోషించి రెండు బంగారు కలశాలు ఇచ్చాడట. ఆ రెండు బంగారు కలశాలు తీసుకొని ప్రజలు చూస్తుండగానే సూర్యుడు అస్తమించాడు. సూర్యుడు అస్తమయంతో పాటు మహారాజు కూడా ఆ స్తంభం దిగి వచ్చాడు. దేవతా పురుషుడని ప్రజలందరూ కూడా నమస్కరించగానే విక్రమార్కుడు ఇలా అన్నట, ప్రజలారా, ఈ కోనేరులో ఉండే సూర్యస్తంభం సూర్యునిది. ఎవరో ఒకరు ఆ సూర్య భగవాన్ని వేడుకొని మీ కష్టాలు చెప్పి ఉంటే సరిపోయిండేది. కానీ మీలో ఎవ్వరు కూడా అలా ప్రయత్నించలేదు. నేను రెండు కలశాలు సూర్యుని దగ్గర నుండి తెచ్చాను. ఒక కలశములో రోజుకు 1000 బంగారు నాణాలు వస్తాయి. రెండవ కలశములో జలం ఉంది. ఈ జలాన్ని ఎక్కడైతే జల్లుతామో అక్కడ పాడి పంటలు సమృద్ధిగా పండుతాయి అని చెప్పి ఆ రెండు కలశాలను మహారాజు విక్రమార్కుడు ఆ రెండు మీకు తీసుకొని కానుకగా ఇస్తున్నాను అని చెప్పాడు. వారిలోనే ఆయన వద్ద ధనం పుచ్చుకున్న బ్రాహ్మణుడు కూడా విక్రమార్కుని గుర్తించి ప్రజలందరికీ తెలియజేశాడు. ప్రజలు విక్రమార్కుని సాహసానికి జోహార్లు అర్పించారు. వెంటనే ఆ రెండు కలశాలకి పూజలు చేసి ఆ కలశం నుండి 1000 బంగారు నాణెములు పొంది ప్రజలందరూ పంచుకున్నారు. అంతేకాదు, రెండో కలశంలోని జలమును ఎక్కడెక్కడైతే పంట పొలాలు ఉన్నాయో అక్కడ జల్లారట. పంటలు సమృద్ధిగా పండి ప్రజలంతా కూడా ఎంతో సంతోషంగా ఆనాటి నుండి ఉన్నారు. ఇది సూర్యస్తంభం కథ. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు.